Telangana దళితన్నలారా, మరి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు మరి ఓట్ల కోసం దళిత బంధు అనేటటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఏ రకంగా మనల్ని దగా చేసిండో మనం అంతా చూసినాం. ముఖ్యంగా మరి సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్కే నిధులన్నీ తరలించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల్ని మొత్తం దగా చేస్తే, మరి మా కోడంగల్ ప్రాంతంలో ఇంకొక కొత్త దందా నడుస్తుందా? మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు కమిషన్ల కకృతి పడి మరి కొంతమంది దళితులు అంబేద్కర్ సంఘాల పేరు మీద దళితుల ఒక వంద యూనిట్లు కొందరికి అప్పచెప్పి మీరు వీటిని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు పంచిపెట్టి అందుట్లో కమిషన్లు తీసుకొని వస్తే మనమందరం పంచుకుందామనే ఒక కొత్త దందాన్ని తీసుకొని వచ్చి కోడంగల్ బిడ్డలను నిండా ముంచే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ విషయం మీద గత నాలుగైదు రోజుల నుంచి కోడంగల్ రాష్ట్ర కోడంగల్ వ్యాప్తంగా వివిధ దళితులు దళిత బంధు పేరు మీద పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ మరి ఎమ్మెల్యే కానీ స్థానిక బీఆర్ఎస్ నాయకుల్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిన్నటికి నిన్న మా కోడంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి వంద యూనిట్లు ఒక దళిత సంఘం నాయకుడు ఆయన చేతిలో ఉన్నాయని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. మరి ఆయన తుప్పల అశోక్ అంటే ఎవరో నాకు కూడా తెలియదు, కానీ మరి ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి వంద యూనిట్లు తీసుకొని తన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు. అందుట్ల లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కమిషన్లు తీసుకుంటున్నాడని నా దగ్గర చాలామంది చెప్పుకోవడం జరిగింది. మరి ఎంతవరకు నిజం అనేది త్వరలోనే నిగ్గు తేలుతుంది. మరి నిజంగానే చేస్తే మరి ఇదే దళిత సంఘం నాయకులు గతంలో అంబేద్కర్ జ్ఞాన సభల పేరు మీద కొందరిని మెప్పు కోసం కొన్ని సమావేశాలు, సభలు నిర్వహిస్తే మరి అందుట్లో బైరి నరేష్ కొన్ని కాంట్రవర్షియల్ ఇష్యూలు మాట్లాడితే దాని మీద మరి వీళ్ళందరూ పారిపోతే ఇక్కడ ఉన్నటువంటి దళితుల మీద ఈయన బరి బైరి నరేష్ అని దాడులు దాడులకు పాల్గొంటే మరి ఆనాడు మేము వీళ్ళని హెచ్చరించినాం. అయ్యా దళిత సంఘం నాయకులు మీరు ఎక్కడున్నారు? మరి కొడంగల్లో ఉన్నటువంటి అమాయక దళితుల మీద దాడులు చేస్తున్నారు. మరి రావులపల్లిలో కావచ్చు, మరికొంత గుండెమల్ల బాలరాజు కావచ్చు, ఇట్లా దళితుల మీద దాడులు చేస్తుంటే ఇన్ని రోజులు మీరు మరి కొందరు మెప్పు కోసం మీరు కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఈరోజు మీరు ఏడవనుకున్నారంటే ఒక్కడ సమాధానం చెప్పలేదు. మళ్ళీ ఈరోజు ఎన్నికలు వచ్చినాయని మళ్ళీ దళిత బంధు పేరు మీద ఆ దొంగలంతా కలిసి మళ్ళీ నాటకాలు వేస్తున్నట్లు మాకు స్పష్టంగా సమాచారం ఉంది. కావాలంటే కొడంగల్ బిడ్డలు ఏం మాట్లాడుకుంటున్నారో మరి మేము నిన్న అదే తుప్పల అశోక్ ఫోన్ చేస్తే ఆయన ఏ రకంగా మాట్లాడిండో మీరు వినండి. తమ్మి మనం అందరం కలిసి ఎమ్మెల్యేకు పని చేద్దాము, నా దగ్గర ఉన్నాయి కొన్ని అనేటట్లే మాట్లాడిండు. ఒకసారి మీరు వినండి. కొందరు ఆయన చెంచాలతోని ఆయన అనుచరులతోని కామెంట్లు చేపిస్తున్నాడు, ఫోన్లు చేపించి మరి మా సార్ చాలా బుద్ధిమంతుడు అని చెప్తున్నాడు. బుద్ధిమంతునికి సర్ది కడితే బొర్రాయి కాడ భోజనం చేసిండంట. ఈ అమ్మ దళితుల్ని దళితులేదు మోసం చేసుకునకమేందిరా బాబు, ముందే అణగారిన వర్గాలు వెనకబడి ఉంటాయి, వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారంటే మరి నువ్వు ఒక పెద్ద ఉద్యోగస్తునివి, ఒక గవర్నమెంట్ టీచర్ అయి ఉండి ఏ రకంగా మరి నువ్వు కమిషన్లు దండుకుంటున్నావు మాకైతే అర్థమైతే లేదు. ఇది మంచి పద్ధతి కాదు. తుక్క తుప్పల అశోకు, నీ గురించి కొడంగల్ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, మరి నువ్వు ఏం నీకు ఫోన్ చేస్తే నువ్వేం మాట్లాడ్డావు ఒకసారి విందాం.
చెప్దామని అంటున్నా నీకు.
అదే ఇప్పుడు నేను అయితే ఉప సర్పంచ్, నీకు ఇప్పుడు ఆటల తర్వాత నువ్వే కదా. మేము పార్టీలు ఉన్నామా లేమా, పార్టీకి సపోర్ట్ చేసినామా, గెలిపించుకున్నామా లేదా, ఏం కదా నీకైతే తెలుసు కదా.
అవు మీరు మీరు ఎన్ని పైసలు ఇస్తున్నారా?
ఉన్నామా లేమా తండ్రి మేము?
ఓకే చెప్పు, కుల్ల కుల్ల నాకు.
ఎవరికి కాదు వాళ్ళకా?
మీరు ఒప్పుకున్న పైసలు ఏనాడు? అవు
మేము ఏం ఒప్పుకోలేము బావా. ఓకే అయితే ఏమన్నా ఓకే అయితే వాళ్ళు ఎక్కువ ఏం అడగలేరు. అంబేద్కర్ సంఘానికి కదా మాకేమొద్దు, ఒక ఏమన్నా అయితే యాభై లోపల కావచ్చు అంట అని చెప్పిన అంతే, ఏం ఎక్కువ చెప్పలేదు.
యాభై కాదు లక్ష లక్ష అడిగిండ్రంట. నాకు తెలుసా, సంగపోలకు వంద ఇచ్చిండ్రు, వంద ఇస్తే ఊరుకు రెండు పెట్టిండ్రు, అట్లా వచ్చినాయి. ఎవడు పెట్టలే, ఆ లీటర్ లేదు. సంగపోడు ఎమ్మెల్యే నువ్వు అడిగితే వంద ఇస్తే ఏమన్నా చేసుకోపో అంటే ఆడు వందల ఊరుకు రెండు ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు పెట్టుకుంటూ పోయినాడు. ఆ తుప్పల వెంకటైన నరసింహులు అంటారు అతన్ని.
అదే
ఆ పెట్టుకుంటూ పోయిండ్రు. మీరు ఆ సంగపోనికి ఏం చేస్తా అంటే లక్ష లక్ష ఇస్తున్నారు మీరు. ఆ తెలియదు ఏం కాదు.
అతనికి నేను డెఫినెట్ గా కన్ఫర్మ్ అంటే చెప్పలే ఇస్తాను, వచ్చినాకైతే నాకు తెలుసు ఊళ్ళకి.
మీరే కాదు ఊర్లో అందరూ, నాకు తెలియకుండా ఏం లేదు. అది ఊర్లో వాళ్ళు అంటారు, మీరే కాదు ఆ వంద కాడ మొత్తము మనిషికి లక్ష ఇస్తాము వస్తే పెట్టి అన్నారు అందరూ.
అదే నేనేం చెప్పిన అంటే వాస్తవం మా దగ్గర ఇలా కథ ఇట్లానా ఇట్లున్నది.
చూడండి, ఊరుకు ఊరుకు మొత్తం ఆయనకు లక్ష ఇస్తే అందుట్లో ఊరుకు రెండు మూడు పెట్టుకుంటూ పోయిండంట లక్ష యాభై వేలు, ఇష్టం వచ్చినట్లు కొన్ని దోవాలతో రెండు లక్షలు. మరి ఇదే విషయం మీద మేము తుప్పల అశోక్ను ఒకసారి మాట్లాడితే ఆయన గారు ఏం మాట్లాడిండో వినండి.
అశోకన్న ఏం లేదన్నా, ఇది దళిత బంధు ఉంది కదన్నా, ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయింటిమి, పోతే లేదబ్బా మీరు అశోక్ని కలవండి అన్నాడు
తమ్మి చెప్తాను. అవును తమ్మి. కలుద్దాం తమ్మి,
అన్నా.
కలుద్దాం.
కలుద్దాం తమ్మి.
అది మేమేమో లేదన్న అశోక్ అన్న మా ఊరు కాదంటే లేదు లేదు అందరికి మీ అందరిది దళితులు అందరికి అశోక్ అప్పచెప్పినాము, ఆ అశోక్ అన్న కలువండి అంటే సరే అన్నాడు.
అన్న చెప్తే
ఒకసారి కలుద్దామన్నా.
కలుద్దాం తమ్మి. నేనేమో వద్దంటే లేం కదా తమ్మి, నేను రాను అని అంటే కదా.
ఎప్పుడు కలుద్దామన్నా?
సార్ ఏది చెప్తే అదే చేద్దాం తమ్మి.
ఆ, కలుద్దామన్నా. నాలుగైదు సార్లు పోతుంది కానీ లేదు మీరు అంతా అక్కడనే పోయింది, సాయి చంద్ర అన్నది వేరే కోట.
నాకు ఎప్పుడు ఇప్పుడే కదా తమ్మి నాకు నువ్వు ఫోన్ చేసి.
నాకు తెలియదన్నా నేను ఇప్పిస్తున్నాను అని చెప్పింది. మన చాలాసార్లు కలిసినాం కానీ
నేనెందుకు ఇప్పిస్తాను ఎమ్మెల్యే సారు?
అన్నా
నేను కాదు, ఎమ్మెల్యే సారే,
లేదన్నా పోతే మీరు అంటే అంటే లేదు నేను అంటే ఇప్పించే అతను ఉండొచ్చు కానీ నిన్నైతే కాంటాక్ట్ కామని నేను కాంటాక్ట్ కామని చెప్పే.
నేను కాదు అసలు. సారే ఎమ్మెల్యే సారే. కాంటాక్ట్ కమ్మన్నాడేమో, మనం కలిసి టీం లాగా ఉందాం అన్నట్లు అన్నాడేమో. అని ఇచ్చేది మాత్రం ఎమ్మెల్యే సారే.
ఓకే సరే అన్న, అదే
టీం కాదు. ఓకే, నేను మధ్యవర్తి లాగా అంతే అంతే.
ఓకే సరే, నేను అదే అడిగితే లేదు దళితుల టీము
నువ్వు రా, నువ్వు కలుద్దాము, నువ్వు ఎప్పుడు రమ్మన్నా నేను రమ్మన్నా నేను వస్తా, నీవు వచ్చి కలుద్దామన్నా నువ్వు కలువు, అందరం ఒక టీం లాగా ఉందాము, అందరం కలిసి పని చేసుకుందాము అనేది మా అభిప్రాయం.
అన్న. ఓకే సరే అన్న, అయితే ఒకసారి టైం ఇవ్వండి, రేపు వీలైతే రా అన్న, మరి ఒక కలుద్దాం
ఎవడెవరు కాదు. రేపు వచ్చిన నాకు ఈరోజు త్రీ ఓ క్లాక్ అలా అంటే రా, నేను అక్కడనే రమ్మంటే నేను వస్తా.
సండే అన్న. సరే సండే ఫోన్ చేస్తా అయితే నేను. సరే అన్న, మరి సండే రోజు ఫోన్ చేద్దాం పొద్దుగాల.
మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా సరే. నేను ఈ రోజు కలవడానికి కూడా రెడీ, కానీ రేపు నాకు వీలు కాదు.
సరే అట్లనా? ఇక ఈ రోజు కాదులేదన్న, రేపు కలుగుతాం, ఎల్లుండి కలుగుతాం లేకపోతే.
పర్లేదు, ఒక్కసారి ఫోన్ చేసిన, ఎందుకంటే మళ్ళీ మన టైం బట్టి ప్లాన్ చేసుకుంటాం.
సరే అన్న, ఓకే అన్న, సరే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే రైట్.
రైట్. ఏం పేరు తమ్మి నీ పేరు?
నా పేరు వెంకట.
చూస్తున్నారు కదా, ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఆయన మధ్యవర్తిగా ఉండి పని చేపిస్తున్నాడంట. అందరం కలిసి ఎమ్మెల్యేకు పనులు పని చేస్తామని చెప్తున్నాడు. ఎమ్మెల్యే ఇంట్లో పోయి బట్టలు ఉతుకు, బాసాన్లు దోము, ఇంకేమన్నా ముడ్డిగడుగు, మాకేం సంబంధం లేదు. కానీ ఉద్యోగానికి రాజీనామా చేయి ముందు. నువ్వు ఉద్యోగం చేస్తా రాజకీయం చేస్తా అంటే అది పద్ధతి కాదు. మరి దళితుల్ని దళితులే మోసం చేసుకున్నాం, ఇది ఎక్కడి సంస్కృతి మాకైతే అర్థమైతే లేదు. ఏమనంటే అంబేద్కర్ సంఘాల పేరు మీద, వివిధ సంఘాల పేరు మీద సంఘాలు పెట్టుకొని మీ బొజ్జలు నింపుకొని దళితుల్ని నిండా ముంచి ఈ సంఘాలకున్న ఇల్వ ఇజ్జత్ మానం మర్యాద మొత్తం మంటలు కలిపేటట్లు ఈ దళిత సంఘం నాయకులు కావచ్చు, మరికొన్ని సంఘాలు ఇట్లా వాళ్ళ స్వార్థం కోసము ఇట్లా సంఘాలుగా ఏర్పడి ప్రజల్ని నిండా ముంచే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది మంచిది కాదని మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాము. నిజంగానే మీకు రాజకీయం చేయాలి, ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే దళితుల్ని మోసం చేసుకోం కాదు. ముందే దళితులు వెనకబడిన వాళ్ళు ఉంటారు, అణగారిన వర్గాలు ఉంటారు, పీడి పీడనకు గురై దిగిన వాళ్ళు ఉంటారు. మరి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెద్ద పెద్ద పుడింగులు ఓడిస్తుంటాడు కదా, ఈ రకంగా మరి ఎమ్మెల్యే ఒక్కొక్క వాని ఇష్టం వచ్చిన వాళ్లకు వంద వంద యూనిట్లు అమ్ముకుని వాళ్ళు కమిషన్లు దండుకుంటుంటే మరి ఎక్కడ కన్ను మూసుకొని కూర్చున్నాడు? ఏమి పాతకము, ఎవని స్వార్థం కోసం చేస్తున్నారో తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పేరు మీద వచ్చినటువంటి పైసలు ఇటువంటి దొంగలు మధ్యలో టీఆర్ఎస్ నాయకులు చోటమోటా ఎమ్మెల్యే కానుంచి మొదలు పెడితే సర్పంచులు, జడ్పీటీసీలు అందరూ పప్పు పలారంలాగా ఇష్టం వచ్చినట్లు దండుకొని దళితుల్ని నిండా ముంచే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇకనైనా ఇటువంటి చిల్లర పని బంద్ చేస్తే బాగుంటుంది. తుప్పల అశోక్ గారు, మీరు కూడా ఇటువంటి పనికి పూనుకోకుండా రాజకీయం కాకుండా ఉద్యోగం చేసుకుంటేనే మంచిది. మరి నిజంగా నీకు అంత దూలా ఉంటే నీ ఉద్యోగానికి రాజీనామా చేసి మంచిగా ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేయి. కానీ ఆయనకేదో ఆయన మెప్పు కోసం మనమందరం యూనిట్గా మనమంతా ఒక గుంపుగా కలిసి ఆయనకు పనిచేద్దాం అంటే మాత్రము ఇది పద్ధతి కాదు. నీవు గవర్నమెంట్ ఉద్యోగం జీతం తీసుకుంటున్నావు, దానికి న్యాయం చేయి. ఆ స్కూళ్ళల్లో లీవులు పెట్టుకొని వచ్చి స్కూళ్ళు స్కూళ్ళకు డుమ్మాలు కొట్టుకుంటా ఇక్కడ కొడంగల్లో తిరిగితే బిడ్డ తస్మా జాగ్రత్త, ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి హెచ్చరిస్తున్నాం. దళిత సోదరులారా, మీ గ్రామాలలో ఇంకెవడన్నా మిమ్మల్ని కమిషన్ అడిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్వనికి ఒక రూపాయి కమిషన్ ఇచ్చే పరిస్థితి తీసుకురాకండి. మన హక్కుల్ని కాలరాయడానికి వాళ్ళెవరు? కావున ఇకనైనా ఇటువంటి చిల్లర మల్లర పనులు చేయకుండా దళితుల్ని మరొకసారి నిండా ముంచే కార్యక్రమాలు బంద్ పెట్టాలని యావత్ తెలంగాణ సమాజానికి హెచ్చరిస్తున్నా. మీరు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇటువంటి దొంగల బారి నుండి తప్పించుకునే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా.